హాయ్ అండి, welcome to Devisri videos. ఈరోజు నా వీడియోలో వచ్చేసి కార్తీక మాసం వచ్చిందంటే చాలా రకాల నోములు, పూజలు, వ్రతాలు అయితే చేసుకుంటాం కదండి. అందులో ఈ త్రినాథ స్వామి వారి వ్రతకల్పం అనేది ఒకటి అయితే ఉన్నదండి. అయితే సృష్టి స్థితి లయ కారకులైనటువంటి ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క త్రినాథ స్వామి వ్రతం అనేది మనం కార్తీక మాసంలో తొలి ఆదివారం అయితే వస్తుంది కదండి. ఆ ఆదివారం నుంచి కార్తీక మాసం చివరి వరకు ఎన్ని ఆదివారాలు అయితే వస్తాయో అన్ని ఆదివారాలు కూడా ఈ దేవుని యొక్క వ్రతం అనేది అటువంటిది అయితే చేసుకుంటామండి. అయితే ఈ కార్తీక మాసంలో ఈ వ్రతం ఎలా ఆచరించుకోవాలి ఏంటి అనేది అయితే నేను చెప్తున్నాను.
ఇది కార్తీక మాఘ మాసాల్లో కూడా చేసుకోవచ్చండి. కార్తీక మాసంలో కుదిరిన వాళ్ళైతే మాఘమాసంలో అయితే చేసుకోవచ్చు. ఈ పూజకైతే మెయిన్ ఉండాల్సింది గంజాయి అండి. గంజాయి ఉంటేనే ఈ పూజ మనం చేసుకోగలమండి. గంజాయి లేకపోతే మాత్రం ఈ పూజ చేసినా మనకి ఫలితం ఉండదండి. సో మెయిన్ గంజాయి అయితే ఉండాలండి ఈ పూజ చేసుకోవటానికి. అయితే నెక్స్ట్ వచ్చేసి మట్టి ప్రమిదలు అండి. మట్టి ప్రమిదలు పుట్టమన్నుతో అయితే చేసుకోవాలి. ఇక్కడ పుట్టమన్ను దొరకని వాళ్ళు నార్మల్ ప్రమిదలు పెట్టుకోవచ్చు. కానీ వీలైనంత వరకు ఈ పుట్టమన్నుతో ప్రమిదలు చేసుకుంటే చాలా మంచిదండి. అయితే ఇక్కడ నేను బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వాళ్ళే త్రిమూర్తులండి. వాళ్ళ యొక్క చిత్రపటాన్ని అయితే ఇక్కడ నేను రెడీ చేసుకున్నాను. ఈ విధంగా కుంకుమ బొట్లతో అయితే నేను ఇక్కడ అలంకరించుకున్నానండి. అలంకరించి నేనైతే ఇక్కడ 3 మేళాలు కలిపి ఒక్కసారి అయితే చేస్తున్నాను. సో అందుకని చెప్పి నేను ఇక్కడ 9 ప్రమిదలు అయితే పెట్టుకుంటున్నానండి. ఒక మేళానికి అయితే 3 ప్రమిదలు ఉండాలి. ఇక్కడ నేను 3 మేళాలు కలిపి పెట్టుకుంటున్నాను కనుక సో 9 ప్రమిదలు అయితే ఇక్కడ నేను ఏర్పాటు చేసుకుంటున్నాను. మన యొక్క దరిద్ర బాధలు పోవడానికి ఎటువంటి అంగు ఆర్భాటము లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క త్రినాథ స్వాముల వారి పూజను అయితే చేసుకోవచ్చండి. చాలా తక్కువ ఖర్చుతోటి కూడుకున్న పూజ అండి ఇది. నిజమండి చెప్తున్నాను. చాలా మహిమాన్వితమైనటువంటి పూజ. ఎటువంటి అంగు ఆర్భాటాలు పెట్టుకోకుండా నీట్గా నిదానంగా చేసుకోవచ్చండి ఈ పూజనైతే. ఇక్కడ నైవేద్యం కూడా మనకు పెద్దగా ఏం అవసరం లేదండి. వడపప్పు ఉండాలండి. వడపప్పు బెల్లము ఉంటే చాలండి. ముఖ్యంగా ఆకండి, తమలపాకును ఇక్కడైతే చూపించి దాన్ని కూడా మనం నైవేద్యంగా అయితే స్వీకరించవచ్చండి. ముఖ్యంగా ఉండాల్సింది భక్తి అండి. మనం భక్తితో ఏది చేసినా సరే దేవుడు తీసుకుంటారండి. ఎన్నో అంగు ఆర్భాటాలు పెట్టి అన్ని రకాలు పెట్టినా సరే మాత్రము మనం చేయాల్సిన భక్తి లేకపోతే మాత్రం ఇది మనం చేసిందంతా వృధాయే కదండి. సో అందుకేనండి మనం ఎంత భక్తితో చేస్తామో దేవుడు మనల్ని అంతలా చూస్తాడండి. ఎన్ని రకాలు పువ్వులు పెట్టాము, ఎన్ని రకాలటువంటి ప్రసాదాలు పెట్టాము అనేటటువంటిది అయితే కాదండి. ఇక్కడ మనం ఎంత భక్తితో చేస్తున్నాం అనేది అయితే ముఖ్యమండి ఇక్కడ.
ఎవరైతే త్రినాథ స్వాముల వారిని భక్తితో పూజిస్తారో వాళ్ళ ఇంట దరిద్ర బాధలు అనేటువంటి పోయి సుఖ సంతోషాలతో అయితే తొలతూగుతారని అయితే చెప్పుకోవచ్చండి ఈ పూజలో. అయితే మనం ఈ పూజని ఏ సమయంలో చేసుకోవాలి అని అంటే మనం ఈ సాయంత్రం టైంలో అయితే ఈ పూజను అయితే చేసుకోవాలండి. గోవులు తెల్లవారి గడ్డి మేయడానికి బయటికి వెళ్ళిపోతాయి కదా, సాయంత్రం మళ్ళీ ఇంటికి వస్తాయి కదండి. ఆ టైంలో అయితే మా గోవులు మళ్ళీ ఇంటికి వచ్చే టయానికి అయితే మన ఇంట్లో దీపం వెలిగి ఉండాలండి. అంటే సాయంత్రం కొంచెం చీకటి పడుతున్న టైంలో అండి. ఆ టైంలో అయితే మనం ఈ పూజను అనేటటువంటిది స్టార్ట్ చేసుకోవాలి. ఈ పూజకి మనం మన ఇంట్లో ఉన్న వాళ్ళమే కాదండి, మన చుట్టూ ఉన్న బంధువులను, స్నేహితులను పిలిచి అయితే మనం ఈ పూజ చేసుకోవచ్చు. ఈ పూజకి మర్రి ఆకులు అయితే ఉండాలండి. మర్రి కొమ్మలు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్తులు అని చెప్పేసి ఎలా అయితే ఉన్నారో అలాంటి మూడు కొనలు కలిసి ఉన్నటువంటి గుర్తుగా ఉన్నటువంటి కొమ్మ అయితే ఉండాలండి. ఇక్కడ మర్రి కొమ్మ, మామిడి కొమ్మ ఉండాలండి. మర్రి కొమ్మ, మామిడి కొమ్మ తీసుకొని మెయిన్ ఉండాల్సినవి అయితే ఆ రెండండి. ఆ రెండు పెట్టుకొని బిల్వ పత్రాలతో అయితే మనం అష్టోత్తరాలను చదువుకొని పూజ అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ ఫస్ట్గా అయితే మనం నేను 3 వారాలు కలిపి ఒకటే వారం చేసుకుంటున్నాను కనుక 9 దీపాలని చెప్పాను కదండి. అవి కాకుండా సపరేట్గా రెండు దీపాలు అయితే మనం జనరల్గా పెట్టుకుంటాం కదా, ఆ 2 దీపాలు కూడా ఇక్కడైతే నేను పెట్టుకున్నానండి. మొత్తం 11 దీపాలు అయితే ఇలాగా దీపారాధన చేసుకొని ఇంకా పూజను అయితే నేను స్టార్ట్ చేసుకున్నానండి. ముందుగా విఘ్నేశ్వర స్వామికి అయితే ఎటువంటి విఘ్నాలు లేకుండా ఈ పూజ అంతా కంప్లీట్ అవ్వాలని అయితే ముందు ఆ విఘ్నేశ్వరుని అయితే పూజించుకుంటున్నానండి. విఘ్నేశ్వరునికి పూజ చేసి దీప ధూప నైవేద్యాలు అయితే సమర్పించుకుంటున్నానండి. విఘ్నేశ్వరుడికి బెల్లాన్ని అయితే నేను నైవేద్యంగా సమర్పించుకున్నాను. ఇక్కడ విఘ్నేశ్వరునికి దీపధూప నైవేద్యాలు చూపించిన తర్వాత త్రిమూర్తుల స్వామి వారికి అయితే ఈ 3 మేళాలు అయితే నేను ఇక్కడ సమర్పించుకుంటున్నాను. త్రినాథ స్వాముల వారికి అష్టోత్తరం అనేటటువంటిది ఉంటుందండి. ఆ అష్టోత్తరానికి మనము పువ్వులు, బిల్వదళాలు, నెక్స్ట్ అక్షంతలను అయితే మనం యూజ్ చేయొచ్చు. పువ్వులు, బిల్వదళాలు లేని వాళ్ళు ఓన్లీ అక్షంతలతో అయినా సరే ఇక్కడ మనం పూజ అయితే చేసుకోవచ్చండి.
కథ చదువుకున్న తర్వాత కొబ్బరికాయనైతే మనం సమర్పించుకోవాలి. దేవుడు ఆడంబరాలను అయితే ఎప్పుడు కోరుకోడండి. మనం ఎంత భక్తితో చేస్తామో భక్తిని మాత్రమే చూస్తాడండి దేవుడు. మనం ఈ విధంగా ఎంతో
ఈ కథంతా చదువుకున్న తర్వాత స్వాముల వారికి దక్షిణ తాంబూలాలు అయితే మనం పెట్టాలండి. ఫస్ట్గా విష్ణుమూర్తికి అయితే తాంబూలాన్ని సమర్పించాలి. తర్వాత బ్రహ్మకైతే సమర్పించాలండి. తర్వాత ఈశ్వరునికి అయితే సమర్పించుకోవాలి. ఇలాగ మనం తాంబూలాలు పెట్టుకున్న తర్వాత కర్పూర నీరాజనాన్ని అయితే ఇచ్చుకోవాలండి. కర్పూర నీరాజనం ఇచ్చేటప్పుడు మంగళహారతి పాట అనేది ఉంటుంది కదండి, ఆ పాటను పాడుకుంటూ మనం నీరాజనం అయితే ఇచ్చుకోవాలండి ఇక్కడ.
నేను వీడియోలో చెప్తుందో చూస్తున్నది ఒకటి, చెప్తున్నది ఒకటి అని అయితే అనుకోవద్దండి. ఇక్కడ లాంగ్ వీడియో అవడం వలన నేను పూజ కొంచెం స్లోగా చేయడం వలన అలా చేంజ్ అవుతుంది. కానీ వీడియో మొత్తం ఎక్కడి నుంచి స్టార్ట్ చేశానో ప్రతిదీ ఉంటుందండి. ఇక్కడ మీరు ప్రతిదీ చూడొచ్చు.
బయలుదేరి కొంత దూరం నడిచి వెళ్ళి తోటలో ఒక చెట్టును చూశాడు.
నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ప్లీజ్. నా ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని.
అది ఒక గొప్ప మర్రి చెట్టు. పైన ముగ్గురు మనుషులు కూర్చుని ఉన్నారు. వారు వరుసగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు క్రింద బ్రాహ్మణుడు కూర్చుని ఆయాసం తీర్చుకుని లేచిపోవచుండగా త్రిమూర్తులు బ్రాహ్మణుతో, ఎప్పుడు నీ మనసుకు ఎందుకింత దుఃఖము కలిగినది? నీవు ఎక్కడికి వెళుచున్నావు? ఆ సంగతి మాతో చెప్పు అని అనగా బ్రాహ్మణుడు చేతులు జోడించి, అయ్యా, నేను కూడా భేదవాడును, భిక్షమెత్తుకుని బతికేవాడును. నాకు ఒక ఆవు ఉన్నది, అది కనిపించట్లేదు. ఈ దినము శ్రీపురం సంత అవుతున్నది. ఆ సంతకు వెళ్ళి వెదిగదను. ఎవరైనా దొంగలించి తీసుకుని పోయింటే ఆ సంతలోనే అమ్ముతారు కదా.
సర్వే జనా సుఖినో భవంతు.
త్రినాథ స్వాములారా, ఈ ఉద్దేశంతో నేను వెతుక్కుంటూ వెళుచున్నాను అని తన సంగతి చెప్పాను.
సర్వం శ్రీ సమస్త దేవతానుగ్రహ సిద్ధిరస్తు. శుభమస్తు. తదాస్తు.
అది విని బ్రాహ్మణుడు త్రిమూర్తి.